హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు ఈరోజు నేను సోషల్ అవేర్నెస్లో భాగంగా ఈ ఒక చిన్న కథనాన్ని తీసుకొచ్చాను. అంటే ఇటీవల కాలంలో మనం అందరం చూస్తూ ఉంటాము, ఏదన్నా ఒక విషయం పైన పాజిటివ్గా నెగిటివ్గా రియాక్ట్ అవుతూ ఉంటారు చాలామంది. కానీ పాజిటివ్ రియాక్ట్ అయ్యే వాళ్ళ వల్ల ఎటువంటి సమస్య ఉండదు. కొంతమంది నెగిటివ్గా రియాక్ట్ అయ్యే వాళ్ళు బూతులు ఉపయోగించి మరీ దారుణంగా ట్రోల్ చేస్తుంటారు కొన్ని విషయాలపైన. సో అది కరెక్ట్ కాదనేది నా ఒక అభిప్రాయం. సో ఇది అందరి కోసం. మీరు చేసిన ప్రతి పని అందరికీ నచ్చాలని లేదు, కొంతమందికి నచ్చవచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. ఎవరికి నచ్చదో వారు ఆ పనిలో లోపాలు వెతికి విమర్శలు చేస్తారు. ఆ విమర్శలను పాజిటివ్గా తీసుకొని మీరు చేసిన పనిలో లోపాలను అధిగమిస్తే విజయం అందుతుంది. కానీ విమర్శలకు లొంగిపోతే మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరు. ఇదో మీలో డిప్రెషన్ కారణమవుతుంది. ప్రతి విమర్శ మిమ్మల్ని ఎదిగేందుకు ఒక్కో మెట్టుగా పనికొస్తాయి. విమర్శలను రాళ్ళగా భావిస్తే ప్రతి రాయిని ఒడిసి పట్టుకొని మీ ఎదుగుదలకు పునాదులుగా మార్చుకోండి. విమర్శకులకు చాలా శక్తి ఉంటుంది. పాజిటివ్గా తీసుకుంటే విజయాన్ని చేరువ చేస్తుంది. అదే నెగిటివ్గా తీసుకుంటే అధపాతాళాన్ని తొక్కేస్తుంది. మీరు విమర్శను ఎలా తీసుకున్నారు అన్న దానిపై ఫలితం ఆధారపడి ఉంటుంది. విమర్శ వచ్చేది మెదడు నుంచే. మెదడు ఒక పనిలో ముప్పును లేదా ప్రమాదాన్ని గుర్తిస్తేనే దాన్ని విమర్శగా మార్చి బయటకు చెప్పేలా చేస్తుంది. ఎదుటి వ్యక్తి మీ పనిలో ఏదో ఒక లోపాన్ని గుర్తించినప్పుడే వారు విమర్శలు చేయడం మొదలు పెడతారు. కాబట్టి విమర్శల్లో నిజం ఉందో లేదో ఆలోచించండి. మీకు అది నిజమే అనిపిస్తే పౌరుషానికి పోకుండా సరిదిద్దుకునేందుకు ప్రయత్నించండి. ప్రతి మనిషి తప్పు చేస్తాడు. ఆ తప్పును దిద్దుకునే దిద్దుకుంటేనే గొప్ప వ్యక్తి అవుతాడు. మీరు కూడా ప్రస్తుతం సాధారణ మనిషి. మీరు గొప్ప వ్యక్తిగా మారాలంటే విమర్శను పాజిటివ్గా తీసుకొని ఎదగడానికి ప్రయత్నించండి. విమర్శకుల్లో కొందరు మంచి విమర్శకులు కూడా ఉంటారు. వారు అనుభవంతో కూడిన అంతర్దృష్టితో ఆలోచిస్తారు. వారి వైఖరి, విచారణ నైపుణ్యాలు, సమగ్రత సరైన నిర్ణయాలను చెబుతాయి. కాబట్టి మంచి విమర్శకులు చే చెప్పిన ప్రతి విషయాన్ని పాజిటివ్గా తీసుకొని విమర్శల్ని మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. ఒక ఫీడ్బ్యాక్గా భావించాలి. అన్నీ పాజిటివ్గా ఉండాలని కోరుకోవడం స్వార్థమే అవుతుంది. సానుకూలంగా చెబితే మంచి, ప్రతికూలంగా చెబితే చెడు అనుకుంటే మీరు జీవితంలో ఎదగలేరు. ప్రతి విమర్శను సానుకూలంగా తీసుకొని ముందుకు సాగండి. వివరణ: ఒక విషయంపై ఈ సమాజంలో ఫీడ్బ్యాక్ లేదా విమర్శించేవారు రెండు రకాలు. తప్పుని మంచి మాటలతో విమర్శించే గుణం, అది వారి తల్లిదండ్రులు మరియు పెరిగిన విధానం నుండి వచ్చిన మంచి సంస్కారం. కొంతమంది మాత్రం భూత పదాలు ఉపయోగించి విమర్శించే విధానం, అది వారి వారు పెరిగిన మరియు చదువుకున్న తీరును బట్టి అది వారికి ప్రాప్తిస్తుంది. కాబట్టి ఇలాంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించడం శుద్ధదండగ. ఒక సామెత, ఏనుగు వెళ్తుంటే వెనుక కుక్కలు మరుగుతాయి. ఏనుగు పట్టించుకుంటుందా? అలాగే విమర్శను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సర్వే జనా సుఖినో భవంతు. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. చివరిగా ఒక మాట అండి, ఈ వీడియో నేను అందరి కోసం చేశాను, ఎవరిని విమర్శించాలని నా ఉద్దేశం కాదు. Thanks for watching. Thank you.